ఈరోజు మనం చిక్కుడుగాయ తాలింపు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. చిక్కుడుగాయల్ని శుభ్రంగా కడుక్కొని మనం ఒక చిన్న మసాలాను తయారు చేసుకుందాము. మిక్సీ గిన్నెలో కొన్ని ధనియాలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని సాయిపప్పు వేసుకొని కొంచెం పొడి చేసుకున్నాక కొన్ని వెల్లుల్లి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద దబర్లో నీళ్లు పెట్టుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు చిక్కుడుగాయలు వేసుకొని కొంచెం ఉడికినాక కొంచెం కల్లుప్పు వేసుకొని కొంచెం పలుకుగా ఉడికించాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గంటె నూనె వేసుకొని వేడైనాక ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక కొంచెం కరివేపాకు వేసుకొని ఉడికించిన చిక్కుడుగాయలు వేసుకొని గెంటితో బాగా కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని కలుపుకొని మనం చేసుకున్న మసాలాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చిక్కుడుగాయ తాలింపు రెడీ.